NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
సంక్షేమ సంఘం అధ్యక్షులు తమ్ముడు VB భాస్కర్ బాబు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ పుట్టినరోజు శుభాకాంక్షల తరపున జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించినటువంటి రాష్ట్ర నాయకులు మరియు జిల్లా నాయకులు, విద్యార్థి సంఘం నాయకులు, యువజన సంఘం నాయకులు అందరూ హాజరై చాలా ఘనంగా జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా అసమానతలు లేనటువంటి సమాజం కోసం ఈ సమాజంలో వెనుకబడినటువంటి బీసీల యొక్క విద్యా, ఉద్యోగ, ఆర్థిక రంగాలలో మెరుగైనటువంటి హక్కుల సాధన కోసం నిరంతరం శ్రమించేటటువంటి భాస్కర్ బాబుకి ఆ దేవుడు నిండు నూరేళ్ళు ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుతూ మనస్ఫూర్తిగా ఇలాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలనేసి, సుఖ సంతోషాలతో ఉండాలనేసి అందరి తరపున ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, ఎప్పుడూ ఇప్పుడున్నటువంటి ఏదైతే కమిటీ నిర్మాణాత్మకమైనటువంటి ఉద్యమాలలో వారి సాయశక్తులుగా పాలు పంచుకొని ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి కార్యక్రమాల్లో ఎప్పటికప్పుడు పాల్గొంటూ ఉన్నారు. ప్రతి గ్రామంలో కూడా బీసీలను చైతన్యవంతం చేస్తూ ముందుకు పోతున్నటువంటి బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించినటువంటి జిల్లా రాష్ట్ర కమిటీలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా వీరు చేసేటటువంటి ఉద్యమంలో నా వంతు ఉడతా భక్తిగా సహాయ సహకారాలు ఉంటాయనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అనంతపురం జిల్లా అధ్యక్షులు VB భాస్కర్ బాబు అన్నగారికి ఈరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎప్పుడూ కూడా మంచి మానవత్వ దృక్పథంతో ఎప్పుడూ కూడా ఆయన ఎదిగినటువంటి ఏదైతే సొసైటీలో ఏదైతే ఎదిగినటువంటి క్రమంలో మరి ఆయన కులవృత్తి ఏదైతే ఉందో ఆ కులవృత్తికి సంబంధించినటువంటి వాటికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, మరి అదేవిధంగా నా కులానికే కాదు మరి బడుగు బలహీనటువంటి వర్గాలలో కూడా నేను కూడా చైతన్యవంతం తీసుకొని రావాలి అని మరెన్నో సందర్భాలలో మరి బీసీ సంఘాలలో కూడా చురుగ్గా పాల్గొంటూ మరి అనంతపురం జిల్లాకు పుట్టినిల్లైనటువంటి మరి సంఘాలకు.